తర్వాత జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాట ఉంటుంది. మనందరూ లేచి నిలబడి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని పాడాలి. ఆ తర్వాత వీసీ గారు.
భారతదేశ రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ గారి చేతుల మీదుగా పంతొమ్మిది వందల అరవై నాలుగవ విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగింది. అదేవిధంగా నాటి ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా మూడవ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా ప్రస్తుతం ఉన్న పరిపాలనా భవనం, ఇతర భవన సదుపాయాలు ప్రారంభించడం జరిగింది. ముగ్గురు ప్రధానమంత్రులకు అసోసియేట్ ఈ గొప్ప వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా మా ప్రియతమైన నాయకులు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, శాస్త్రవేత్త గ్రామ గ్రామానికి వెళ్ళి వ్యవసాయానికి సంబంధించిన కీలక అంశాల యొక్క అవగాహనతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వివిధ కార్యక్రమాలపై కూడా గ్రామ గ్రామ అవగాహన కల్పించాం. ఒక లక్ష ఇరవై రెండు వేల మంది రైతులకు ఆరు వారాల్లో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రామ గ్రామానికి నాణ్యమైన
వందల రైతు వేదికలలో ఈరోజు మరి యొక్క కార్యక్రమాన్ని నేరుగా వీక్షిస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ ప్రభుత్వం మీ అందరి, ముఖ్యంగా రైతన్నల ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల చర్యలు, కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం అంటేనే రైతుల సంక్షేమ ప్రభుత్వం అనే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటారు. ఇంతకుముందు వైస్ ఛాన్సలర్ చెప్పినట్టుగా.